నువ్వు చేసే ప్రయత్నం ఏదైనా సరే దాంట్లో ఫెయిల్ అయినావనుకో బాధపడద్దు, ఫెయిల్ అయినావనుకో బాధపడద్దు. కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు, ఏం రాదు, తుయ్ అమ్మ మనకు బిజినెస్ స్టార్ట్ కాదు, మనకు సెట్ కాదు అని చెప్పి వదిలేస్తారు. నీవు వెళ్ళే మార్గం లోపల ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మళ్ళా లేచి నిలబడి పరిగెత్తు. ఇద్దరు బాక్సింగ్ చేసినప్పుడు ఒక ఆయన కొడితే ఒక ఆయన కింద పడిపోతాడు. ఆయన కింద పడితే ఓడిపోయినట్లా కాదు, కింద పడితే ఓడిపోయినట్లు కాదు. నీవు కూడా జీవితంలో ఫెయిల్ అయితే ఓడిపోయినట్లు కాదు, లాస్ వస్తే ఓడిపోయినట్లు కాదు, ఆయన కింద పడితే ఓడిపోయినట్లు కాదు. ఎప్పుడు ఓడిపోయినట్టు తెలుసా? ఆయన కింద పడ్డెంపడ కోచ్ వచ్చి ఏం చేస్తాడు? 10 9 8 7 6 5 4 3 2 1 అని కౌంట్ చేస్తాడు. అవునా కదా? కింద పడితే ఓడిపోయినట్లు కాదు మిత్రమా. కింద పడ్డ తర్వాత 10 లెక్క పెట్టే లోపల నువ్వు పైకి లేవకపోతే గప్పుడు ఆయన ఓడిపోయినట్లు. నేను చెప్తున్నా, నీ జీవితంలో ఫెయిల్ అయితే ఓడిపోయినట్లు కాదు, కష్టం వస్తే ఓడిపోయినట్లు కాదు, బాధ వస్తే ఓడిపోయినట్లు కాదు. ఓడిపోయిన తర్వాత, బాధ వచ్చిన తర్వాత, కష్టం వచ్చిన తర్వాత, లాస్ వచ్చిన తర్వాత మళ్ళా లేచి నువ్వు నిలబడకపోతే అప్పుడు నువ్వు ఓడిపోయినట్లు.